అసలు మీకు బోనం వస్తే అవకాశమే లేదు.
ఇదాక మాత్రం బియ్యం ఇస్తాం అందరం, బియ్యం ఇస్తాం వాళ్ళకి ఇస్తే వండి నైవేద్యం వాళ్ళు పెడతారు, కొబ్బరికాయ ఇస్తాం, కొట్టి కొట్టి మాకు ఇస్తారు.
బియ్యం వేస్తారు, ఇస్తారు అదే.
కానీ గుడి కొట్టి మాకు ఇస్తారు,
కొబ్బరికాయ వాళ్ళకి ఇస్తే వాళ్ళు కొట్టి మీకు ఇస్తారు.
ఇస్తారు.
అలా రానియరు. బయట ఉండి బొట్టు పెడతారు, బయట ఆడాలి బొట్టు పెట్టి పంపిస్తారు.
బయట నిలబడితే మీ అందరికి బొట్లు పెడతారు.
ఆ కొబ్బరికాయ ఒకటి ఆలేసుకుంటారు, ఒకటి మాకు ఇస్తారు. బచ్చాలు అంటారు మళ్ళా, మా బచ్చ మాకు దేవుడు నస్తలేడు, మీరు వస్తే
ఆడ కావాలి ఉండేది ఒక మళ్ళీ మా నాన్ననే వాళ్ళకు కావాలి.
దగ్గర రావద్దు, దూరంగా ఉండండి అంతే. మేము పోషాం కాడ కొట్టం, ఇదాకా కొట్టం. వాడు మొక్కి మాకు ఇస్తాడు, మళ్ళీ ఆడు కొట్టి ఏం మొక్కుతాడో ఆడు మాకు తెలియదు.
జరుగుతూనే ఉన్నారు. మన మొక్కను కూడా అడగ తీసుకోవడం లేదు, తెలియదు.
మేము మొక్కేది అని చెప్పాలి, ఇట్లా మొక్కురా అని కూడా. కళ్ళు వస్తే కళ్ళు ఆడు దేవుని కళ్ళు వస్తాడు పోషాం కాడ మేము కలిసి ఇస్తాడు, పోస్తాడు. ఇది మొక్కురా అంటే వాడు ఏం మొక్కుతాడో తెలియదు మాకు.
అప్పటి నుంచి కూడా మీ కాలం నుంచి కూడా కొబ్బరికాయలు మీరు కొట్టలేరు.
కొట్టలే, కొట్టొద్దు, వాళ్ళే కొట్టాలి.
మీరు ఎప్పుడైనా దేవతను చూసిరా దగ్గరికి పోయి?
లోపలికి పోము మేము,
లోపల ఎప్పుడు అడుగు పెట్టరు.
పోలే. మళ్ళీ ఇప్పుడు ఈ దేవత ఉంది కదా ఈడ, ఆమె కొడుక మేమే కొబ్బరికాయ కొనపోవాలి, వాళ్ళే కొట్టుకుంటారు, మనకు పచ్చ ఇస్తారు అంతే. మేమైతే దేవుని కాడికి పోయేది లేదు, మేము కొట్టేది లేదు.